హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. కువైట్లో పనిచేస్తున్నటువంటి హౌస్ డ్రైవర్స్ కావచ్చు, అదేవిధంగా బయట పనిచేసేటటువంటి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి సమస్యలు అయితే ఉన్నాయి కదా. అయితే ఇండియన్ ఎంబసీ వారు కూడా తీర్చడం లేదు ఈ మధ్య కాలంలో. అటువంటి వాళ్ళకి చక్కగా బుద్ధి చెప్పాలి అంటే కనుక ఇది ఒక పెద్ద అవకాశమే మీకు అందరికీ. రీసెంట్గా మీకు అందరికైతే తెలుసు కదా, నరేంద్ర మోడీ గారు వచ్చేసి కువైట్లో అయితే అడుగుపెట్టారు ఫార్టీ త్రీ ఇయర్స్ తర్వాత. అంటే ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ అనమాట ఈ మధ్య కాలంలో. నరేంద్ర మోడీ గారు అసలు కువైట్కి విచ్చేయడానికి గల మెయిన్ కారణం ఏంటంటే కనుక, అందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే కనుక ఏఐ టెక్నాలజీ, అదేవిధంగా ఎడ్యుకేషన్, వ్యవసాయము, దేశ రక్షణకు సంబంధించినటువంటి కొన్ని పరిష్కారాలు, అదేవిధంగా ముఖ్యంగా ఆయిల్ ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్, పాలస్తీనా మరియు ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి ఏదైతే యుద్ధం జరుగుతుందో వాటి గురించి డిస్కషన్ అయితే చేయబోతున్నారు ఈ రెండు రోజుల్లో. అంటే రెండు రోజులు ఉండబోతున్నారు నరేంద్ర మోడీ గారు కువైట్లో. ఈ రెండు రోజుల్లో కంపల్సరిగా విజిట్ చేసేటటువంటి ఒక ప్లేస్ అయితే ఉంది బ్రో. అదే ట్వంటీ సిక్స్త్ ఫుట్బాల్ సెరమనీ అయితే స్టార్ట్ అయితే చేయబోతున్నారు. ఫుడ్ అంటే ఫుట్బాల్ స్టేడియంలోకి ఎంటర్ అయితే అవ్వబోతున్నారు నరేంద్ర మోడీ గారు. ఈ ఫుట్బాల్ స్టేడియం మెయిన్ ఇంపార్టెన్స్ ఏంటంటే కనుక అక్కడ ఇరవై ఆరవ ఫుట్బాల్ సంబంధించినటువంటి ఒక సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయితే చేయబోతున్నారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీకు స్టేడియంలో నరేంద్ర మోడీ గారికి మీ యొక్క బాధలు చెప్పుకునేటటువంటి అవకాశం అయితే ఉంది. అంటే మీ బాధలు చెప్పుకోవడం అంటే ఇక్కడ ఎలా అంటే కనుక డైరెక్ట్గా నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళేసి చేతిలో చేయి వేసేసి చూడండి మాకు ఇటువంటి బాధలు ఉన్నాయని చెప్పడం కాదు. మీరు ఎవరికైనా కానీ ఒకవేళ ఏదైనా కానీ ఇబ్బంది ఉంటే కనుక టిక్టాక్లో, అదేవిధంగా ఫేస్బుక్, యూట్యూబ్లో నేను కూడా ఇక్కడ ఫోటోలు కనిపిస్తున్నటువంటి ఆవిడ గురించి అయితే వీడియో చేశాను కదా. ఆవిడకి గన నిజంగా మీరు సాయం చేయాలి అనుకుంటే కనుక ఒక చిన్నపాటి ఫ్లగ్ కార్డ్ రూపంలో, అంటే ఒక ఆవిడని ఆవిడ యొక్క కుమారుని ఒక చిన్నపాటి ఫోటో సైజ్ అయితే తీయించేసి ప్రింట్ చేయించేసి మీరు స్టేడియంలో ప్రదర్శించండి చాలు. మరి అంత పెద్దదేం అవసరం లేదు. ఒక సిక్స్ బై సిక్స్ రూపంలో మీరు గన ఫోటోనే గన అక్కడ చూపించగలిగారనుకోండి, స్టేడియంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మీడియా కూడా ఫోకస్ అయితే చేస్తుంది మన ఇండియన్స్ మీద, మన ఇండియన్ ఫ్లాగ్స్ మీద, మన ఇండియన్స్ చూపించేటటువంటి ప్రేమ మీద. అటువంటి క్రమంలో కంపల్సరిగా ఆవిడ యొక్క ఫోటోను గన చూసినట్లయితే గన నరేంద్ర మోడీ గారు కంపల్సరిగా మన ఇండియన్ ఎంబసీకి కాంటాక్ట్ అయ్యి ఆవిడికి సాయం చేసేటటువంటి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది ఇక్కడ. ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మరి ఇండియన్ ఎంబసీకి కూడా వెళ్తారు కదా, మరి అక్కడ కూడా మనం ఇలా చేయవచ్చా అంటే మ్యాక్సిమం అంటే ఆ రూట్స్ అన్నీ కూడా క్లోజ్ చేసేటటువంటి అవకాశం ఉంది కాబట్టి మీరు అక్కడ కూడా ప్రదర్శించేటటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ ఆవిడకి గన మీరు సాయం చేయాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా స్టేడియంలో అయితే చేయండి. ఇక మీరు ఎప్పుడైనా కానీ ఫ్లగార్డ్స్ ప్రదర్శించడం కానీ, లేదంటే కనుక కువైట్లో కనుక ఏదైనా కానీ మీ ఆందోళన తెలపాలి అనుకుంటే కనుక కొన్ని ప్రాంతాలలో అయితే తెలపకండి. ముఖ్యంగా ముర్గాప్ వంటి ప్రదేశాల్లో కావచ్చు, ఫర్వానియా కావచ్చు, షువై కావచ్చు, కొన్ని మెయిన్ ఏవైతే క్రౌడ్గా ఉంటాయో అటువంటి ప్రదేశాల్లో మమ్ను అనమాట. ఈ ఇదొక రూల్ కూడా ఉంది కువైట్లో. ఇటువంటి ఏం తెలియకుండా మీరు వెళ్ళేసి అక్కడ రోడ్ల మీద ధర్నాలు కూడా చేయొద్దు. జస్ట్ మీకున్నటువంటి సమస్యలు ప్లకార్డ్స్ రూపంలో మాకు శాలరీస్ కానీ లేదంటే కానీ ఏవైనా కానీ ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పేసి జస్ట్ ప్లకార్డ్స్ రూపంలో మాత్రం తెలపండి.